పనకర లిమ్మ లిమ్మ ఏదో ఒకటి కాస్తే ఉన్నది. ఇది దాని పండితే అప్పుడు ఏం కూరలేదు. శనివారం కదా, ఇది కీజీలు ఇచ్చాము, అదే వండినాము. పల్లాకి మరి ఆయన లేకపోతే వస్తారు, దుకాణం వస్తారు కదా. నిన్న శనివారం కదా వెళ్దాము. ఏ చేయలేదు, ఉల్లిపాయలు టమాటా తెచ్చాము, చింజికాయలు, ఉల్లిగడ్డ, టమాటా, అరగుండ, పాలు అన్నీ తెచ్చాము. సరే మా వరకు సరే ఇదా ఏదైనా పని చేస్తుంది తెలుస్తుంటే పది డబ్బులు దొరుకుతాయి, దొరకదు.
Welcome back to our channel. Me Chinnababu Andhra tribal vlogs channel. అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన గ్రామానికి వచ్చామండి. పాతపట్నం మండలము బొక్కరగూడ అనేది గిరిజన గ్రామం కొండ పైన ఉందండి. ఇక్కడికి వచ్చామండి. చూడండి ఎంత హైట్లో ఉందో. ఒకసారి ఆ త్రోవ ఎక్కడ ఉందో ఒకసారి చూపిద్దామండి. గిరిజన గ్రామం అండి, కొండ పైన ఉందండి. అక్కడికి ఎలా వెళ్ళాలో ఒకసారి మనం మీకు ఆ రూట్ కూడా చూపిస్తాను. ఎంత అప్పులో ఉందో అదంతా మొత్తం చూపిస్తానండి. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. మేము కొండ ఎక్కుతున్నామండి కొండ పైకి. ఈ గిరిజన గ్రామం ఉన్నదటండి. ఒకసారి చూద్దాం. చూడండి ఎంత అప్పు ఉంది. చూడండి ఎంత అప్పు ఉంది. అప్పులు కొండ పైన ఉందండి ఊరు. అక్కడికి వెళ్తున్నామండి. అప్పు చూడండి ఈ పైన చూడండి, ఇక్కడ వర్షంలో చిక్కుకున్నామండి. కొండ పైన అండి వచ్చామండి. ఇదండి ఇదంతా విపరీతం వర్షం పడుతుందండి. చూడండి వర్షంలో చిక్కుకున్నామండి. చాలాసేపు అవుతుందండి వర్షం పడుతుంది. చూడండి ఎంత దట్టంగా పడుతుంది.
పనకర
పలకరా అది ఉదయం చేస్తారా?
అవునవును అవునా
చూడండి పొల్దం పుల్లటండి అవి. అవి ఏం పుల్లమ్మ అవి?
లిమ్మ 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 అవునవును.
లిమ్మంటారా? అంటే యాప పుల్లలు అవి. అవును. నీ పేరు ఏం పేరమ్మా?
ఇది తైతమ్మ.
రైటమ్మా.
ఆహా. ఇది ఏ ఊరమ్మ ఇది?
గుక్కురు కూడా గుక్కురు
గుక్కరగూడ. గుక్కరగూడ ఇది పాతపట్నం.
పట్టమే.
పాత గుక్కరగూడ. అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేదమ్మా ఈరోజు?
కొండకి వెళ్ళినాము ఈరోజు, ఇప్పుడు వచ్చాము.
కొండకి వెళ్ళి ఏం చేసినారు?
అదే కాకపోతే కాజా కందులు జిడుములు వస్తే అది దొంగ కొట్టడానికి.
ఓ జా కందులు జునుములు వేయడానికి దొంకలు కొట్టారు, చదును చేశారు. అది చదును చేసిన తర్వాత ఏం చేస్తారమ్మా అవి?
లేదా కాకపోతే కాస్తే
కందులు వేస్తారా?
కందులు జిడుములు అంతే
అవి ఇప్పుడు వేస్తే ఎప్పుడు పండుతాయమ్మా అవి?
ఉన్నది. ఇది ధాన్యం పండితే అప్పుడు
ఓహో, డిసెంబరు అంతే ధాన్యం పండే టైంకి ఇవి కూడా పండుతాయి అనమాట. వంట చేసావా ఉదయము? వంట వంట చేసినావా? వంట ఏం కూర వండావు?
చేసాము. ఏం కూరలేదు అంతే కదా.
ఏమి?
నిన్న శనివారం కదా, బీరకాయలు ఇది కీజీలు ఇచ్చాము, అదే వండున్నాము,
ఓహో, వండావా?
అదే తింటాము. మరి
మరి ఆదివారం కదా, మాంసం తెచ్చుకోలేదా?
మరి
ఇప్పుడు కూరగాయలు తేవాలంటే ఎక్కడికి వెళ్తారు మీరు? కూరగాయలు కొన
పల్లాకి మరి ఆయన లేకపోతే వస్తారు, దుకాణం వస్తారు కదా, వస్తారు వస్తారు.
దుకాణం వస్తుంది ఇక్కడికి. మరి పర్లేకిన సంతకి నిన్న సంత అయింది కదా శనివారము,
నిన్న శనివారం కదా,
సంత అయిందా?
అయిందిరా నిన్న.
అది వెళ్ళారా మీరు?
వెళ్దామా వెళ్దాము.
వెళ్ళలేదా? వెళ్ళి ఏం తెచ్చారమ్మా నిన్న?
ఏ చూసాలేదు, ఉల్లిపాయలు టమాటా అదే తెచ్చాము.
ఉల్లిపాయలు టమాటా తెచ్చారా? మరి వారానికి సరిపడిన కూరగాయలు తెచ్చుకోవచ్చు కదమ్మా.
తెచ్చాము. చింజికాయలు, ఉల్లిగడ్డ, టమాటా, అరగుండ, మసాలు అన్నీ తెచ్చాము.
ఆహా, వరగొండ, ఉల్లిపాయలు, మసాలా అన్నీ తెచ్చావా?
మరి
అయితే ఇప్పుడు మీరు పర్లేకుండా వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారమ్మా? ఎలాగెళ్తారు?
ఇలాగే
ఆటో ఆటోలు ఏమి ఉంటాయా?
సరే మా ఊరికి ఆటోనే
ఉందా? ఆటోకి ఎంత తీసుకుంటారు?
ఎంత ఇస్తాం ఇక్కడ కానీ పల్లాకంటే యాభై, మళ్ళీ అటు నుంచి యాభై, వంద రూపాయలు అవుతాయి.
యాభై రూపాయలు. ఆహాహాహా. ఇటు నుంచి యాభై, అటు నుంచి యాభైయా?
అందరు
వంద రూపాయలు తీసుకుంటారా? పైసలు ఇప్పుడు ఎలాగ వస్తాయమ్మా పైసలు
పైసలు
ఖర్చులకి? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
కూలికి వెళ్తే ఇదా ఏదైనా పని చేస్తుంటే వెళ్తుంటే పది డబ్బులు దొరుకుతాయి, లేకపోతే దొరకదు.
ఏం పనులు ఉంటాయి ఇప్పుడు?
ఉడుపు మొన్న ఉడుపు అయిపోయింది కదా, ఉడుపు గాబు అయిపోయి ఉన్నది కదా, అక్కడ వెళ్తే డబ్బులు దొరుకుతాయి, లేకపోతే దొరకదు.
మరి ఖర్చులకు ఇబ్బంది అయిపోతావు కదా.
మరి ఇబ్బంది.
మరి కొండ మీద ఏం పండిస్తారా కూరగాయలు అవి కానీ?
అదే గిడుములు కందలములు కానీ ఇంక లేదు,
జనుములు కందులే పండిస్తారు కానీ అవి ఇంకా అవ్వలేదు.
లేదు
కూరగాయలు పండించవచ్చు కదా.
అవును కానీ ఇంకా లేదు.
లేదా? అయితే పూర్వం కట్లు కొట్టేళ్ళు కదా, ఎక్కడమ్మే వాళ్ళు తీసుకెళ్ళి?
ఇప్పుడు
వర్షం చూడు, వర్షం వర్షం పడుతుంది చూడండి, వర్షం స్టార్ట్ అయిపోయిందండి.
వర్షం.
చూడండి, గమనించండి, పెద్ద వర్షం పడుతుంది చూడండి.
పూర్వము కట్లు తీసుకెళ్ళే కర్రలు, ఆ కర్రలు ఎక్కడ అమ్మేవాళ్ళు?
అమ్మ
కర్రలు ఎక్కిండేనా? ఎంత లెక్క అమ్మేవాళ్ళు అమ్మా మోపు?
అప్పుడు సాక
సవక ఎంత ఉంటుంది మోపు?
నలభై ముప్పై యాభై ఉంది.
ఓ సరిపోయా డబ్బులు ఖర్చులకి?
లేదు సార్.
లేదా? నలభై ముప్పై యాభై. ఇప్పుడు వర్షం చూడండి ఎంత దట్టం పడుతుంది, కొండ పైన కదా, వర్షం దొరికిపోయినా మళ్ళీ ఈ అమ్మ చెప్తుంది. అది మధ్యాహ్నంకి ఏం కూర నువ్వమ్మా?
ఏం పర్లేదు,
మధ్యాహ్నంకి ఏం కూర లేదా? కొట్టిదే తింటావు.
అదే తింటాము.
గింజనమా? గింజనమా? పిల్లలు ఉన్నారా?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరా కొడుకులు? పెళ్ళి అయిపోయిందా? మరి ఇప్పుడు మీరు కూరగాయలు అవన్నీ కొంటున్నారు కదా, మీరు వ్యవసాయం పనులు అంటే చేస్తారా? మీరు వ్యవసాయం పని, వ్యవసాయం ఏమి ఉందా మీకు? లేదా? సరే అయితే కొండకి వెళ్ళావు కదా ఇప్పుడు, కొండ సలసడానికి మళ్ళీ సాయంత్రం వెళ్తావా?
రేపు
రేపా? మరి సాయంత్రం ఏం పని అంటే ఉంటుందా? సాయంత్రం ఖాళీ ఖాళీ
ఖాళీ తిండికి తినేసి తినడమే.
తినేసి పడుకుంటారా? రాయన్ గారు ఎక్కడికి వెళ్ళారు?
వాళ్ళ కొడుకు
కొండ పనికా?
పంటలు.
కొండ పనా? పోడు తయారు చేస్తున్నారు వడ్డానికి. సరేనమ్మా, అయితే వర్షం పడుతుంది కదా, ఏటమ్మా వర్షం పడుతుంది ఇప్పుడు.
అవునవును. అవును, వర్షం పడుతుంటే లేకపోతే కర్రలకి, లేకపోతే అది ఇచ్చుడు తాత దొంగతనం కొట్టడానికి వెళ్తాము. వర్షం వర్షం లేకపోతే వెళ్తాము, లేకపోతే లేదు ఇంటికే ఉంటాము ఉంటాము
ఓ వర్షం తగ్గితే వెళ్తారు, లేదనంటే
వెళ్తాము. కర్రల కర్రలకి లేకపోతే దోస కొట్టడానికి వెళ్తాము
ఓ వర్షం పడకపోతే కర్రలు కొట్టడానికి దొంగలు కొట్టడానికి వెళ్తారు.
వెళ్తాము.
అవి తెచ్చుకుని అమ్ముతారా లేదా పొయ్యికి ఉంచుకుంటారా కర్రలు?
లేదు, దొంగతనం కొట్టడానికి ఇప్పుడే ఉంది అది తాత ఉంది దగ్గర తాత అక్కడే ఉంటాం.
ఒక బాయ్ అయితే వస్తానైతే మంచిగా ఉంది అయితే. ఓకే, thanks for watching. మళ్ళీ నాకు మంచి వీడియోలో కలుద్దాం. సరేనా?